Hello friends, welcome back to our channel. ఇంట్లో ఉంటూ పని చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు ఒక చిన్న వ్యాపారం గురించి చెప్పబోతున్నాం. అది కూడా ఇంట్లో కూర్చుని 400 మెటీరియల్ని ఉపయోగించి తయారు చేస్తే దాని ధర మార్కెట్లో 4000కు పైగా ఉంటుంది. మరి ఆ వ్యాపారం ఏంటో, దాని వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మనం ఇంట్లో వాడే కూరగాయలతో వ్యాపారాన్ని మొదలు పెడుతున్నాం. ఎలా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని జాగ్రత్తగా చూసినట్లయితే మీకు ఒక మెషిన్ కనిపిస్తుంది. ఈ మెషిన్ని ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలాగే దీనికి నాకు కూడా కరెంటు కూడా అవసరం లేదు. మీరు చూస్తున్న మిషన్లో 18 ట్రేలు ఉన్నాయి. ఇవి ఎందుకు అంటే అందులో ఒక్కో ట్రేలో ఒక్కో పదార్థాన్ని ఉంచడానికి, అలాగే ఒక్కో పదార్థం తయారవ్వడానికి సమయం కూడా ప్రత్యేకంగా ఉంటుంది. కొన్ని పదార్థాలు తయారవ్వడానికి 12 గంటల సమయం పడితే ఇంకో పదార్థం తయారవ్వడానికి 18 గంటల సమయం కూడా పట్టొచ్చు. అలాగే ఈ మిషన్ ఉపయోగించడం కూడా చాలా సులభంగా ఉంటుంది. ఇందులో మనకు 21 ట్రే మెషిన్, అలాగే 40 ట్రేల మెషిన్ కూడా అందుబాటులో ఉంది. ఇక ఈ మెషిన్ ఉపయోగించి ఏం పని చేస్తామనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనకు లభించే ఉల్లిపాయలు, అల్లం, మిరపకాయ, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, నిమ్మకాయలు మొదలైన కూరగాయలను సన్నగా కోసి పెట్టుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. అలాగే పండ్లు యాపిల్, దానిమ్మ, అరటిపండు, సపోటా, పైనాపిల్ మొదలైనవి కోసి ఉంచుకోవాలి. తర్వాత కోసి ఉంచిన కూరగాయలను అలాగే పండ్లను తీసి మెషిన్లో ఉన్న ట్రేలో పరచాలి. ఆ పరిచిన ట్రేలను మెషిన్లో అమర్చేయాలి. తర్వాత అవి తయారవడానికి పట్టే సమయం వరకు వేచి ఉండాలి. ఈ పదార్థాలు తయారు చేయడానికి ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం కూడా లేదు. ఈ మిషన్ని ప్రారంభించిన మనం ఉదయం నిద్ర లేచేసరికి అందులో ఉంచిన పదార్థాలు తయారైపోతాయి. ఇలా అయిన పదార్థాలు మనం ఈ వీడియోలో చూడొచ్చు. మిషన్ నుంచి బయటకు తీసిన ఈ పదార్థాలు మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. అందుకని మనం తయారు చేసే ఈ పదార్థాలు 10 రెట్లు లాభాన్ని పొందొచ్చు. మీరు ఇంతకుముందు వినే ఉంటారు కదా, డీహైడ్రేట్ కూరగాయలు అలాగే డీహైడ్రేట్ పండ్లు అని. మనం తయారు చేసిన పదార్థాలు ఇవే. వీటికి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. ఎందుకంటే పండ్లలో కొన్ని పండ్లు సీజన్ని బట్టి పండుతాయి కాబట్టి వాటికి మనం ఆ సీజన్లో మాత్రమే తినగలుగుతాం. కానీ ఎలా డీహైడ్రేట్ చేసి పండ్లు సంవత్సరాల తరబడి నిల్వ ఉంటాయి కాబట్టి మనం అనుకున్నప్పుడు నచ్చినప్పుడు తినేయచ్చు. పోషక విలువలు తగ్గుతాయి అనుకుంటున్నారా? అలాంటిది ఏమీ ఉండదు. అందులో ఉండే పోషక విలువలు అలానే ఉంటాయి, సహజంగానే ఉంటాయి. అలాగే ఇవి తయారు చేయడానికి వాడే మెటీరియల్ అంటే పండ్ల, కూరగాయలు మనకి దొరికే ఖరీదు కన్నా మనం తయారు చేసి అమ్మిన పదార్థాలు డిమాండ్ ఎక్కువగా ఉండటం వల్ల మనం ఎక్కువ లాభాన్ని పొందుతాం. ఇక ఈ మిషన్ ధర 18 ట్రేల లాడీ అయితే 4 లక్షలు ఉంటుంది, GST కలపకుండా. ఇంకా మీకు కావాలంటే అందులో ఇంకా పెద్ద పెద్ద మిషన్లు కూడా ఉన్నాయి. ఆ మిషన్ తీసుకున్నాక దానికి కావాల్సిన ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఎక్కడ అమ్మాలి అనే విషయాలు కూడా చెప్తారు. మీరు ఈ మిషన్ని తీసుకోవాలి, వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నారా? అయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించి మిగిలిన సమాచారాన్ని తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.